డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ప్రధాన ఉపాధ్యాయుని ఉత్తమ ఉపాధ్యాయుని అవార్డు గ్రహీత పిఎస్ శిరోమణి ఉద్యోగ విరమణ అభినందన సభ అమలాపురం గోపాలకృష్ణ గోఖలే పురపాలక సంఘ ప్రాథమిక పాఠశాలలో గత 8 సంవత్సరాలుగా పనిచేస్తూ పురపాలక సంఘ పరిధిలో 32 సంవత్సరాల సేవలు అందించి ఈరోజు పదవి విరమణ చేస్తున్న పిఎస్ శిరోమణి పదవి విరమణ అభినందన ఈ సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ సూర్యనారాయణరావు, ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఈళ్ల వెంకటేశ్వరరావు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో స్కూల్ చైర్మన్, మున్సిపల్ కౌన్సిలర్లు, సహచర ఉద్యోగస్తులు, విద్యార్థిని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, విద్యాశాఖ అధికారులు పాల్గొన్నారు. అతిథులు మాట్లాడుతూ ఆమె చేసిన సేవలను కొనియాడారు. అనంతరం శిరోమణి దంపతులను సన్మానించారు.
నేను మైక్లో మాట్లాడుతుంది తప్ప. ఓకే అండి. అందరూ ఒకసారి చూడండి.
బిఆర్ కామేశ్వరరావు గారు, రామకృష్ణ గారు, మామిడిశెట్టి వెంకటేశ్వర గారు, వెంకటేశ్వర గారు, మట్ట వెంకటేశ్వర గారు, రవికుమార్, సత్యనారాయణ గారు.
ఏమండి, ఒకసారి చూడండి. ఓకే.
స్కూల్ పార్క్ విద్యానిలయం స్కూల్ డయాస్ కొద్దిగా అందరూ ఎక్కొద్దండి ఒకసారి. కొంకపల్లి హై స్కూల్ వారు డయాస్ మీద ఉన్నారు. వారు సన్మానం అయిన తర్వాత మిగిలిన వారు ఎక్కుతారు. Konkapalli high school, JN municipal high school తరఫున సన్మానం అయిన తర్వాత మిగిలిన వాళ్ళు డయాస్.
అలాగే చాలామంది శిరోమణికి ఒక సాలువను, ఒక బొకేను, ఓ దండో ఇచ్చేసి వెళ్ళిపోదామని చెప్పి వచ్చేవాళ్ళు ఉంటారు. అలా తీసుకొచ్చిన వాళ్ళు ఉన్నారు. సరే, ఇవన్నీ ట్రెడిషనల్. అదే సందర్భంలో శిరోమణి ఎవరు, ఈ 32 సంవత్సరాల కాలంలో ఉపాధ్యాయుడిగా ఏం చేసింది, ఆమె ఎవరిని ఆదర్శంగా తీసుకుంది, ఏ ఆదర్శంతో పనిచేసింది, ఆమె సక్సెస్ఫుల్ అచీవ్మెంట్స్ ఏమిటి, రాబోయే వాళ్ళకి ఆమె ఇచ్చేటువంటి సందేశం ఏంటి, ఇది చాలా కీలకమైనది ఈ సమావేశానికి. నేనేమి సాలువలు పెట్టలే, ఎన్నడూ పట్టుకెళ్ళను. కప్పేవాడు తప్ప కప్పించుకునే వాళ్ళం కాదు. ఆ కల్చర్కి వ్యతిరేకం. కానీ ఒక సందర్భంలో చెప్పాల్సినటువంటి మంచి మాటలు చెప్పాలి.
ఇది చాలా కీలకమైంది. ఆ రకంగా చూసుకుంటే శిరోమణి ఉపాధ్యాయ వృత్తిని ఇష్టపడే వచ్చిందని నేను అనుకున్నాను. అవును కదా? అవునా? అంటే జీవిక కోసమే కాకుండా నేను ఉపాధ్యాయుని కావాలి అనేటువంటి ఇష్టంతో రావడం. ఈ మున్సిపాలిటీలో ఒక టీచర్గా ఈవేళ రిటైర్ అయ్యే వరకు కూడా ఆమె వృత్తిని ప్రేమించింది అనడానికి చాలా సాక్ష్యాలు ఉన్నాయి. ఓకే, ఈ ఉపాధ్యాయ వృత్తి పట్ల నువ్వు పూర్తిగా సంతృప్తి చెందుతున్నావా? ఓకేనా? నేను అనుమానం. అందువల్ల ఈ ఉపాధ్యాయ వృత్తి పట్ల చాలా సాటిస్ఫాక్షన్ ఉంది శిరోమణికి. అందువల్ల 32 సంవత్సరాలు ఎక్కడ పనిచేసినా ఆ పాఠశాల టైమ్లీగా ఉండటం ఒక విషయం, అదొక్కటే కాదు. ఈ పాలకులు సృష్టించే సమస్యలు చాలా ఉన్నాయి. అందువల్ల ఈ పాలకులతో దెబ్బలాడేటువంటి, పోరాడేటువంటి ఒక సంఘాన్ని ఎంచుకోవటం, ఆ రకంగా ఆమె యూటీఎఫ్ని ఎంచుకోవటం, దానికి కార్యకర్తగా ఉండడం, ఈ టౌన్కి నాయకురాలుగా ఎదగడం, ఈ జిల్లాకి నాయకత్వం వహించే బాధ్యతలకి ఎదగడం, ఇది 32 ఏళ్ల ఉపాధ్యాయ ప్రస్థానం.
32 సంవత్సరాల పాటు అందరి మన్ననలు పొందుతూ ఏమీ తెలియనటువంటి ఆ చిన్నారి పిల్లల్లో అందరిలో కూడా చక్కటి విద్యాబుద్ధులు నేర్పుతూ ఆ పిల్లల యొక్క అభిమానంతో పాటు తల్లిదండ్రుల అభిమానాన్ని, ఆ ఊరి పెద్దల అభిమానాన్ని, అధికారులు ప్రజాప్రతినిధుల అభిమానాన్ని చూరగొని ఇవాళ సంతోషంగా, హృదయపూర్వకంగా, ఆనందంగా, నిండైనటువంటి మనస్సుతోటి ఇవాళ రిటైర్ అవుతున్నటువంటి మా సోదరి పిఎస్ శిరోమణి మేడం గారికి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే నేను ఒక టీచర్గా ఉన్నానని చెప్పి చెప్పుకోవడానికి చాలా గర్వపడుతున్నాను. సమాజంలో టీచర్కి చాలా పవిత్రమైనటువంటి స్థానం ఉంది. చిన్న ఉదాహరణ ఏంటంటే 1994 టైంలో శంకర్ దయాళ్ శర్మ గారు మనకి రాష్ట్రపతిగా ఉన్నప్పుడు ఆయన ఒకసారి గెస్ట్గా మస్కట్ వెళ్ళారట. మస్కట్ వెళ్తే ఆ దేశపు రాజు ఆయన ప్రత్యేకంగా ఎయిర్పోర్ట్కి వెళ్ళారట. సాధారణంగా అటువంటి రాష్ట్రపతి వాళ్ళు వచ్చినప్పుడు ఆ దేశపు రాజు కానీ ఆ యొక్క పెద్దలు ఎవరు కూడా అంత దూరం వెళ్ళవలసిన పని లేదు, దగ్గరికి వచ్చింది ఆహ్వానం పలకచ్చు. కానీ ఆ దేశపు రాజు స్వయంగా ఎయిర్పోర్ట్కి వెళ్ళి ఆ ఎయిర్పోర్ట్లో దిగుతున్నటువంటి ఆ యొక్క శంకర్ దయాళ్ శర్మ గారిని ఆహ్వానించి అక్కడ ఏర్పాటు చేసేటువంటి పెద్ద కారుకి డోర్ ఆయనే తీసి సార్ కూర్చోండి అని చెప్పి కూర్చోబెట్టి ఆ డ్రైవర్ని నువ్వు వెనకాల రారా బాబు అని చెప్పి ఆయనే డ్రైవ్ చేసుకుంటూ ఆయన ఏర్పాటు చేసినటువంటి బస్సు దగ్గర తీసుకొచ్చారట. అందరూ ఆశ్చర్యపోయారు.
ఏమిటి, శంకర్ దయాళ్ శర్మ గారు అక్కడ రాష్ట్రపతి అయ్యుండొచ్చు, ఇక్కడికి వస్తే ఈ రాజుగారు వెళ్ళి ఆయన్ని డ్రైవ్ చేసుకుంటూ ఆయన తీసుకురావడం ఏంటి, ఇప్పటివరకు అటువంటి ప్రోటోకాల్ చూడలేదు, ఇలా గొప్పగా తీసుకొచ్చారేంటని అందరూ అడిగారట, ఏమిటి అని. అప్పుడు ఆ రాజుగారు అన్నారట, నేను పూణేలో చదువుకున్నప్పుడు.